Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ చాలా మంది సఫర్ అయ్యే టాపిక్ గురించి మాట్లాడుతున్నాం, which is nothing but P C O S, which is polycystic ovarian syndrome. ఓకేనా? సో పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అంటే ఏంటి? పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ అనేది ఒక హార్మోనల్ డిజార్డర్. ఈ హార్మోనల్ డిజార్డర్ వల్ల మనకి బాడీ లోపల చేంజెస్ జరుగుతూ ఉంటాయి. ఇర్రెగ్యులర్ పీరియడ్ రావడం లాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. సో పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఉందా లేదా, నాకు PCOD ఉందా, PCOS ఉందా, నాకు ఏముంది, నాకు సిస్టులు ఉన్నాయా, చాలా మంది రకరకాల క్వశ్చన్స్ అడుగుతున్నారు మమ్మల్ని. సో మీకు కనుక పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ ఉందా లేదా అని తెలుసుకోవడానికి చాలా సింపుల్ ట్రిక్ అండి. పిఐఈ అనేది గుర్తుపెట్టుకోండి. పి అంటే యూఎస్జీ స్కాన్ చేయించినప్పుడు పాలిసిస్టిక్ ఓవరీస్ ఉన్నాయి అని కనిపించడం ఫస్ట్ థింగ్. I I అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్, పీరియడ్ ఇర్రెగ్యులర్ గా ఉండడం అంటే ఒకరోజు హెవీ బ్లీడింగ్ అయిపోవడం, ఒకసారి బ్లీడింగ్ రాకపోవడం, ఒకసారి నెలలు టుగెదర్ అంటే మంత్స్ టుగెదర్ బ్లీడింగ్ కనిపించకపోవడం, ఇలాంటి ఇర్రెగ్యులారిటీస్ ఏమైనా ఉన్నా. Third thing E for excess androgen, pi category. Excess androgen అంటే మేల్ టైప్ లోపల బాల్డ్నెస్, అంటే మేల్స్ కి ఎలా జుట్టు ఊడిపోతుందంటే అలా జుట్టు ఊడిపో, ఆ ప్యాటర్న్ లో జుట్టు ఊడిపోవడం. హిర్సుటిజం అంటే మేల్స్ కి ఎలా బియర్డ్, చెస్ట్ మీద హెయిర్, బ్యాక్ మీద హెయిర్ గ్రో అవుతుంది, ఫేషియల్ హెయిర్ గ్రో అవుతుంది, అలాగా అంటే హైపర్ ఆండ్రోజనిజం, ఎక్సెస్ ఆండ్రోజన్ ఉన్నా కూడా. ఈ మూడిట్లో ఏ రెండు లక్షణాలు మీకున్నా, అంటే యూఎస్జీలో పాలిసిస్టిక్ ఓవరీస్ ఉండి దాంతో పాటు మీకు హెయిర్ ఎక్కువ ఉన్నా, లేదంటే యూఎస్జీలో పాలిసిస్టిక్ ఓవరీస్ ఉండి పీరియడ్ ఇర్రెగ్యులర్ ఉన్నా, లేదంటే మూడు లక్షణాలు ఉన్నా, ఈ మూడిట్లో ఏ రెండు లక్షణాలు ఉన్నా, ఇవి ఏవైనా సరే పాలిసిస్టిక్ ఓవేరియన్ సిండ్రోమ్ కిందనే వస్తాయండి. సో ఏమేం లక్షణాలు కనిపిస్తాయి మనకి? ఫస్ట్ పీరియడ్ అనేది ఇర్రెగ్యులర్ గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కొక్కసారి అవుతుంది, ఒక్కొక్కసారి అవ్వదు, ఒక్కొక్కసారి నెల నెలల తరబడి రాదు, ఒక్కొక్కసారి నెలల తరబడి అవుతుంది, ఇలా ఉంటుంది. యాన్ ఓవ్యులేటరీ సైకిల్, ఎగ్ అనేది రిలీజ్ అవ్వదండి. ఎందుకు ఎగ్ ఇక్కడ PCOS లో రిలీజ్ అవ్వదు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే PCOS ఉన్న వాళ్ళు క్యారేజ్ అంటే మిస్ క్యారేజ్ కానీ లేదు అని అంటే కన్సీవ్ ప్రెగ్నెన్సీ రావడానికి ఇబ్బంది పడతారు. ఎందుకు? ఈ పొట్ట లోపల యూట్రస్ గర్భసంచి అనేది ఉంటుంది, దాని కనెక్టెడ్ గా ఓవరీస్ అనేవి ఉంటాయి ఫెలోపియన్ ట్యూబ్స్ దగ్గర నుంచి. సో ఈ ఓవరీస్ ఏంటంటే దీని లోపల ఎగ్స్ అనేవి ఉంటాయండి. ఎగ్ రిలీజ్ అవ్వకపోయినా, లేదు అని అంటే ఎగ్ మెచ్యూర్ అవ్వకపోయినా ఎగ్ చుట్టూ ఉన్న షెల్ లో ప్రొజెస్ట్రాన్ అనేది ఉంటుంది. సో ఎగ్ రిలీజ్ అయిన తర్వాత ఈ షెల్ ప్రొజెస్ట్రాన్ ని సెక్రెట్ చేస్తుంది. ఆ ప్రొజెస్ట్రాన్ ఎప్పుడు సెక్రెట్ అవుతుంది? ఎగ్ అనేది మెచ్యూర్ అవ్వాలి. మెచ్యూర్ అవ్వడానికి ఏం కావాలి? ఎఫ్ఎస్హెచ్ కావాలి, అంటే ఫాలికల్ స్టిమ్యులేటింగ్ హార్మోన్. అదెందువల్ల వస్తుంది? ఇక్కడ బ్రెయిన్ లోపల ఒక హార్మోన్ రిలీజ్ అయ్యి జిఎన్ఆర్హెచ్ రిలీజ్ అయ్యి దీన్ని ట్రిగర్ చేస్తుంది. ఇది సరిగ్గా రిలీజ్ అవ్వకపోతే, ఎందుకు సరిగ్గా రిలీజ్ అవ్వదంటే దానికి నిశ్శబ్దంగా ఇదే కాజ్ అని చెప్పలేము. లైఫ్ స్టైల్, సరిగ్గా నిద్ర లేకపోవడము, ఫ్యాట్ ఫుడ్ తినడం, హెవీగా తినడం, ఒబేసిటీ ఉండడము, ఇంట్లో ఎవరికైనా ఈ కండిషన్ ఉండడం, ఇట్లాంటి కండిషన్స్ వల్ల మనకి ఎగ్ రిలీజ్ అవ్వదు. ఎగ్ రిలీజ్ అవ్వకపోతే ప్రెగ్నెన్సీకి ప్రాబ్లం అవుతుంది. సో ఇట్లాంటి కండిషన్స్ కూడా మనకి PCOS లో లక్షణాల కింద కనిపిస్తాయి. జుట్టు ఎక్కువగా ఎదగడము, దాంతో పాటు మనకి వెయిట్ గెయిన్, షుగర్ రావడం, PCOS లో షుగర్ వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది, బీపీ వచ్చే ఛాన్స్ ఉంటుంది. దాంతో పాటు మనకి నీరసం రావడం, యాక్నే రావడం, అంటే మొత్తం మొహం కానీ చిన్న ఏరియా ఎస్పెషల్లీ యాక్నే రావడం లాంటి లక్షణాలు కనిపిస్తూ ఉంటాయి. ఎలాంటి ఇన్వెస్టిగేషన్స్ చేపించుకోవాలి? సింపుల్ గా ఇక్కడ ఉన్నవన్నీ చేపించుకోవాలంటే అవసరం లేదంటే సింపుల్ గా చెప్తాను వినండి. ఫస్ట్ మీకు PCOS ఉందా లేదా అని తెలుసుకోవాలి అని అంటే యూఎస్జీ స్కాన్ చేపించుకోండి. యూఎస్జీ స్కాన్ పాజిటివ్ వచ్చినప్పుడు అప్పుడు నెక్స్ట్ చేపించుకోవాల్సింది హార్మోన్ ప్రొఫైల్. హార్మోన్ ప్రొఫైల్లో టెస్టోస్టెరాన్ లెవెల్ ఏమైనా ఎక్కువ ఉందా లేదా చూసుకోండి, ప్రొలాక్టిన్ లెవెల్ ఎక్కువ ఉందా లేదా చూసుకోండి. దాని తర్వాత హెచ్బిఏవన్సీ షుగర్ కి టెస్ట్ చేపించుకోండి, బీపీ ఎవ్రీడే మానిటర్ చేపించుకోండి. ఈ త్రీ సింపుల్ స్టెప్స్ ద్వారా అంటే U S G scan, hormone profile, H B A one C ఇవి చేపించుకోండి. మీరు బరువు కనుక పెరుగుతున్నట్లయితే అప్పుడు లిపిడ్ ప్రొఫైల్ చేయించుకోండి. ఇలాంటి టెస్టులు చేయించుకోవడం వల్ల మీకు క్లారిటీగా ఒక బ్లడ్ పిక్చర్ లో మీ క్లారిటీ PCOS ఉందా లేదా, ఎలాంటి వాటికి దారి తీస్తుంది అనేది క్లారిటీ తెలుస్తుంది. సో మనం PCOS అంటే ఏంటి, ఎలాంటి లక్షణాలు ఉంటాయి, దీనికి నిశ్శబ్దమైన కాజెస్ లేవు అని చెప్పాను కదండి. రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా మాట్లాడుకున్నాం. అంటే మంచిగా నిద్ర లేకపోవడం, బరువు ఎక్కువ పెరిగిపోవడము, మంచి అలవాట్లు లేకపోవడం, టైంకి ఫుడ్ ఫైబర్ ఫుడ్ తినకపోవడం, ఎక్కువ ఫ్యాట్ ఫుడ్ తినడం, స్ట్రెస్ ఎక్కువగా తీసుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా PCOS కి దారితీస్తాయి. మరి PCOS ని ట్రీట్ చేయాలంటే ఎలా ట్రీట్ చేయాలి? మనం అలోపతిక్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ అంటే కన్వెన్షనల్ ఫార్మ్ ఆఫ్ ట్రీట్మెంట్ లో చూసుకుంటే కనుక కంబైన్డ్ ఓరల్ కాంట్రసెప్టివ్ పిల్స్ కానీ, ప్రొజెస్ట్రాన్ ఓన్లీ పిల్స్ కానీ ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ప్రాబ్లం ఏంటి, ఈ హార్మోనల్ పిల్స్ ప్రాబ్లం ఏంటి, వీటికి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయండి. ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి? ఫస్ట్ ఆఫ్ ఆల్ బరువు పెరిగిపోతారు, జుట్టు ఊడిపోవడం, తర్వాత యాక్నే రావడం, స్కిన్ డార్క్ అయిపోవడం. ఇది మధ్యలో మధ్యలో కొన్ని రోజులు ఎక్కడో వెకేషన్కి వెళ్ళి మధ్యలో ఐదు పిల్స్ మానేశారంటే ఇంటర్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అంటే మిడ్ మెన్స్ట్రల్ బ్లీడింగ్ అయిపోవడము. వన్స్ ఇది ఆపేసిన తర్వాత మళ్ళీ కండిషన్ రివర్ట్ బ్యాక్ అయిపోవడం జరుగుతుంది. దీంతో పాటు క్యూర్ లేకపోగా వీటికి సైడ్ ఎఫెక్ట్స్ కూడా మనకి అటాచ్ అయి ఉన్నాయి. దాంతో పాటు ఒకవేళ PCOS విత్ షుగర్ ఉంటే అంటే డయాబెటీస్ ఉంటే మెట్ఫార్మిన్ ఇవ్వడము, దాని తర్వాత ఓవ్యులేషన్ ఇండ్యూసర్స్ అంటారు ఈ మెడిసిన్స్ ని. సో ఓవ్యులేషన్ అంటే ఎగ్ రిలీజ్ అవ్వడానికి హెల్ప్ చేసే మెడికేషన్స్ కూడా ఇస్తారు. మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి ఉంది. సో దీంట్లో ప్రాబ్లం ఎక్కడ ఉందండి, నేను లైఫ్ లాంగ్ వాడతాను కాంట్రసెప్టివ్ పిల్స్ అని అంటే వాడుకోవచ్చండి. మీరు లైఫ్ లాంగ్ కాంట్రసెప్టివ్ పిల్స్ వాడినా లేదు అని అంటే మీరు ఓవ్యులేషన్ ఇండ్యూసర్స్ వాడినా మీకు ప్రెగ్నెన్సీ రాలేదు అని అనుకోండి, ప్రెగ్నెన్సీ కోసం ఖచ్చితంగా కాంట్రసెప్షన్ ఆపాల్సి ఉంటుంది. ఒకటి లైఫ్ లాంగ్ వాడితే దానికి సైడ్ ఎఫెక్ట్ సివియర్ ఉంటుంది. థర్డ్ థింగ్ ఏంటి అని అంటే ఓవ్యులేషన్ ఇండ్యూసర్స్ వాడినా కూడా మంచి ఎగ్ అనేది రిలీజ్ అవ్వడం అనేది ఇంపార్టెంట్. ఎగ్ మంచిగా లేకపోతే మనకి ప్రాబ్లం అవుతుంది. అండ్ దాంతో పాటు ఈ హార్మోనల్ బ్యాలెన్స్ అనేది లైఫ్ లాంగ్ మనకు ఉంటుంది మీరు లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోకపోతే. సో ఈ మెడిసిన్ ఈ సైడ్ ఎఫెక్ట్స్ ఇస్తుంది కదండి. సో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి ప్రాబ్లమ్ ని తగ్గించుకుంటూ మీ లైఫ్ స్టైల్ చేంజెస్ సరిపోతే చేసే ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ ఉంది, which is nothing but homeopathic form of system. Homeopathic form of system P C O S లో ఎందుకు బెటర్? ఎందుకంటే ఇక్కడ మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. మీరు ఒకవేళ ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవాలంటే ప్లాన్ చేసుకోవచ్చు, ఎందుకంటే దీంట్లో కాంట్రసెప్టివ్స్ మనం ఇవ్వడం లేదు.
అండ్ థర్డ్ థింగ్ ఏంటి అని అంటే, ఇది ఆపేసిన వెంటనే మధ్యలో ఒక రెండు రోజులు మీరు మర్చిపోయారంటే వెంటనే బ్లీడింగ్ అయిపోవడం లాంటి ఇష్యూస్ కూడా ఉండవు. అండ్ PCOS మీకు హెరిడిటరీగా వచ్చినప్పుడు హార్మోనల్ కాంట్రసెప్టివ్ పిల్స్ మీకు అంత హెల్ప్ చేయకపోవచ్చు. బట్ హోమియోపతి ఏంటంటే హెరిడిటరీ హిస్టరీ తీసుకొని, మీ స్ట్రెస్ హిస్టరీ తీసుకొని, పీరియడ్ ఎలా అవుతుంది, ఎంత క్వాంటిటీ అవుతుంది, వైట్ డిశ్చార్జ్ అవుతుందా లేదా, మీ స్ట్రెస్ ఎలా ఉంది, స్ట్రెస్కి మీరు ఎలా రెస్పాండ్ అవుతున్నారు అంటే ఇద్దరు ముగ్గురు PCOS ఉన్నా కూడా మనం ఈ కండిషన్ ఆఫ్ కేస్ టేకింగ్ తీసుకున్నట్లయితే ఇండివిజువలైజ్ చేసి కస్టమ్ మేడ్ గా మీకు మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మెడిసిన్ మీకు హార్మోనల్ ప్రాబ్లమ్ ని తగ్గిస్తుంది, మీ పీరియడ్ ని రెగ్యులరైజ్ చేస్తుంది, పెయిన్ ని తగ్గిస్తుంది. మూడ్ స్వింగ్స్ సివియర్ ఉంటాయి PCOS, ఆ మూడ్ స్వింగ్స్ ని కూడా మనకి హోమియోపతిక్ మెడికేషన్ అనేది తగ్గిస్తుందండి. సో మంచిగా టైమ్లీగా ఈ మెడిసిన్ అనేది వాడితే రికరెన్స్ రేట్ అనేది కంపేర్ టు అలోపతి చాలా మటుకు తగ్గిపోతుంది. నెక్స్ట్ మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అనేది మాట్లాడుకున్నాం కదండి. గుర్తుపెట్టుకోండి, homeopathy with life style changes అనేది best combination for P C O S or any other life style disorder. So హోమియోపతిలో ఏది చూస్ చేసుకోవాలి? Fidicus homeopathy is the answer అండి. ఫిడికస్ హోమియోపతిలో ఇక్కడ మనకి two kind of consultation options ఉన్నాయి, ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్. అంటే మీరు కనుక దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఆఫ్లైన్ అంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. అది కాకుండా మీరు దూరంగా ఉంటే కనుక ఆన్లైన్ లో మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఎలా ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ తీసుకొని ఇన్వెస్టిగేషన్స్ వెరిఫై అయ్యాక ఆన్లైన్ కన్సల్టేషన్ తీసుకున్న వాళ్ళకి మెడిసిన్స్ అనేది డోర్ డెలివరీ చేయడం జరుగుతుంది. మీరు కనుక ఇండియాలో ఉంటే three to four business days, U S లో ఉంటే three to five business days. Apart from that across the globe మీరు ఎక్కడున్నా మనకి four to eight business days అనేది టైం పీరియడ్ పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన నెంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన Website ద్వారా W W W dot Fidicus dot com ని ఒక్కసారి చెక్ చేయండి. ఇప్పటి వరకు మనం హోమియోపతి ఎందుకు బెటర్ చాయిస్ అని మాట్లాడుకున్నాం కదండి. సో ఫిడికస్ హోమియోపతిని ఎందుకు చూస్ చేసుకోవాలి? Because Fidicus homeopathy stands for highest chance of health. ఇక్కడ మేము త్రీ ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఏంటి అవి అంటే ఫస్ట్ హై సక్సెస్ రేట్ అండి. అంటే ఆల్రెడీ ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, P C O D, P C O S, hormonal imbalances, hyper prolactinemia, దాని తర్వాత ఫైబ్రోఎడినోమా, దాని తర్వాత bulky uterus, then and also dysmenorrhoea, cervical erosion, ఇట్లాంటి అన్ని ఫీమేల్ రిప్రొడక్టివ్ కేసెస్ లో మనకి హై సక్సెస్ రేట్ అనేది మేము ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. సెకండ్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. అంటే పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఎలాంటి గ్రే ఏరియా లేకుండా మేము మీకు ప్రోగ్నోసిస్ ఏంటనేది క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. థర్డ్ థింగ్ వచ్చేసి పర్సనల్ కేర్. ఇక్కడ ఫిడికస్ లో టాప్ నాచ్ ఉంటుంది. మీకు ఎలాంటి క్వీరీస్ ఉన్నా, ఎలాంటి డౌట్స్ ఉన్నా మేము క్లియర్ గా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుందండి. సో మీరు కనుక హెల్త్ ని చూస్ చేసుకోవాలి, క్యూర్ ని చూస్ చేసుకోవాలి అనుకుంటే choose Fidicus homeopathy. Thank you.
Fidicus Homeopathy.